అందరినీ ఆ పరమాత్మ ఆయనని గురించి తెలుసుకోవటానికి మనని రక్షించాలి. రక్షణ కూడా పరమాత్మను దేనికోసం కోరాలంటే, అంటే ఈ ఉపనిషత్తుల ప్రకారం నేను బాగుండాలి అని మనం అందరం అనుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు మనల్ని మంచిగా ఉండాలనుకుంటున్నాం, అవునా? మంచిగా ఉండాలి అంటే ఏంటి? ఆరోగ్యం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, దైన్య స్థితి ఉండకూడదు, తర్వాత ఎప్పుడూ దేనికి లోటు లేకుండా ఉండటం, మంచిగా ఉండటం. అయితే మనం ఆ కోరిక కోరుకోవాలి, తప్పేం లేదు. కానీ ఆ కోరిక దేనికోసం కోరాలి? సహనావతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై. దేనికోసం కోరుకోవాలి? ఇదంతా కూడా, ఈ వైభవం అంతా కూడా పరమాత్ముడిని తెలుసుకోవటానికి వాడుకోవాలి నేను. అర్థమైందా? ప్లీజ్. ఇక్కడ ఈ వైభవం, వైభవం అంటే ఏంటి? మనం అందరం కూడా బాగా గొప్పగా బతకాలనుకుంటున్నాం కదా, అవునా? మంచి బట్టలు వేసుకోవాలి, మంచిగా తినాలా, బాగా ఆరోగ్యంగా ఉండాలా, మిద్దెలు మేడలు కట్టుకోవాలి, నగలు నాణ్యాలు వేసుకోవాలి. ఇవే కదా మనకున్నటువంటివి అన్నీ కూడా. ఇవి కోరుకోండి, ఎంత వైభవంగా ఉన్నా పర్వాలేదు. కానీ ఆ వైభవం అంతా కూడా, వైభవం అంటే ఏంటి? ఈ ధన సంపద, ఈ ఆరోగ్య సంపద కానీ, ఐశ్వర్య సంపద కానీ, ఆయుర్దాయ సంపద కానీ, ఇదంతా కూడా మనం దేనికి వాడుకోవాలి? ఆ పరమాత్ముడిని తెలుసుకోవటానికి వాడాలి. అర్థమైందా? ఇప్పుడు జనక మహారాజు ఉన్నాడు, ఆయన మహా ఐశ్వర్యవంతుడు, భూలోక అన్ని లోకాల్లో అతను చాలా సంపన్నుడు. కానీ ఆయనకున్న ఐశ్వర్యం దేనికి అంతటిని ఆయన ఓన్లీ ఆయన రాజయోగం చేసి ఆ పరమాత్మని తెలుసుకోవటానికి వాడాడు. కానీ మా విడిగా భోగాలు అనుభవిస్తున్నట్లుగా కనపడినా ఆయన ఏ భోగము యందు నిమగ్నం అవ్వలేదు. సో అదేవిధంగా ఈ శాంతి మంత్రం అదే చెప్తోంది మనందరినీ కూడా. మీరు ఆ తే తేజోపథం, తేజోపథం అంటే ఆ కాంతిమయమైనటువంటి తేజో, తేజోమయం అంటే ప్రకాశవంతమైనటువంటి పదము, పదము అంటే మార్గము. ఆ మార్గంలో వెళ్ళటానికి ఈ సంపదంతా వాడండిరా. ఊరికే అనవసరంగా భోగభాగ్యాల కోసం అనుభవించటాని కోసం ఈ క్షీర్యమాన స్వభావం కలిగినటువంటి ఈ శరీరం కోసం వాడద్దు. క్షీర్యమాన స్వభావం అంటే ఏంటి? శరీరము పుట్టడంతో క్షీణించటం మొదలుపెట్టిపోతుంది అది కదా. అది పుట్టడం పుడుతూనే మెల్లమెల్లగా ఒక్కొక్క మనం పుట్టంగానే ఐదు లైన్ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోతుంది. ఏ విధంగా మనం అదేంటి ర్యాకెట్ వదిలినప్పుడు కౌంట్ డౌన్ చేస్తూ ఉంటాం కదా, టెన్ నైన్ ఎయిట్ సెవెన్ ఇట్లా చెప్పుకుంటూ మళ్ళీ ఒకటికి వచ్చేటికి ఒక్కసారి వెళ్ళిపోతుంది. అట్లాగే మనం కూడా ఎప్పుడైనా డౌన్ కౌంట్ డౌన్ స్టార్ట్ అవ్వగానే మనం ఈ కాయాన్ని వదిలేసేయాల్సి వస్తుంది, ఈ శరీరాన్ని వదిలేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది వదలక ముందే ఈ భాగ్య సంపద అంతా, ఏ భాగ్య సంపద? శరీరం అనేటటువంటి భాగ్య సంపద, దానికి దానికి తగినటువంటి ఈ ఐస్ దానికి మనం కోరుకునేటటువంటి ఈ ఐశ్వర్యం అంతా కూడా పరమాత్ముడి వైపు మళ్ళించండి. నా మళ్ళీ మళ్ళీ ఈ తుచ్చమైనటువంటి భో నువ్వు ఎంత తిన్నా, ఎంత గొప్ప ఆహారం తిన్నా ఈ శరీరం నశిస్తూనే ఉంటుంది. చూడండి, శరీరము పెరుగుతుంది, నశిస్తుంది. దేనివల్ల? ఆహారం వల్లే. ఆహారం వల్లే ఈ శరీరం పెరుగుతుంది, అట్లాగే అది నశిస్తుంది కూడా ఆహారం వల్ల. ఎలా నశిస్తుంది? తినకూడని ఆహారం తినటం వల్ల, కావలసిన దానికంటే ఎక్కువగా తినటం వల్ల కూడా ఈ శరీరం నశించిపోతుంది.